నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ కేసు ఫైల్ చేసినప్పుడు ఆ సివిల్ కేసు ఫైల్ చేసిన వాది లేకపోతే ఎవరి మీద అయితే కేసు ఫైల్ చేశామో ఆ వ్యక్తి ప్రతి వాయిదాకు న్యాయస్థానానికి హాజరు కావాలా అని అంటే, మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం ఉంది. సివిల్ కేసుల నిర్వహణ ఎలా నిర్వహించాలి అని చెప్పే చట్టమే ఈ సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం. ఇందులో వన్ ఫిఫ్టీ ఎయిట్ సెక్షన్స్ ఉంటాయి, ఫిఫ్టీ వన్ ఆర్డర్స్ ఉంటాయి. ఈ ఫిఫ్టీ వన్ ఆర్డర్లలోని ఆర్డర్ త్రీ రూల్ వన్ ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక కేసు సివిల్ కేసు ఫైల్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కానీ, అతను ఎవరి మీద అయితే ఫైల్ చేశారో ఆ వ్యక్తి కానీ, అంటే ప్రతివాది కానీ, ఈ కేసు నడుస్తున్నటువంటి క్రమంలో ప్రతి వాయిదాకు వీళ్ళెవ్వరు కూడా హాజరు కావాల్సిన అవసరం ఉండదు. వీళ్ళ తరపున ఎవరైతే వకాలతు పుచ్చుకున్న అడ్వకేట్ ఉన్నారో వారు మాత్రమే ప్రతి వాయిదాకు హాజరై వారి తరపున వేయవలసినటువంటి పిటిషన్లను న్యాయస్థానంలో ఫైల్ చేస్తుంటారు. ఎప్పుడైతే న్యాయస్థానము కేసు వేసిన వ్యక్తిని ఎవరి మీద అయితే వేశారో ఆ వ్యక్తిని పిలిచినప్పుడు మాత్రమే వాళ్ళు న్యాయస్థానానికి హాజరు కావాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.